Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది virupakshi Latha Reddy. భారతదేశ 15వ ఉపరాష్ట్రపతిగా CP Radhakrishnan ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్, మంత్రి నారా లోకేష్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు తదితరులు ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. విజయవాడలోని BJP కార్యాలయంలో సంబరాలు మిన్నంటాయి. CP Radhakrishnan ఉపరాష్ట్రపతిగా ఎన్నికవ్వడం భారత ప్రజాస్వామ్యానికి మరింత బలాన్ని చేకూర్చే ఘట్టంగా మారిందన్నారు. ఆయన అనుభవం, నిబద్ధత, ప్రజాసేవ పట్ల ఉన్న అంకితభావం రాజ్యసభలో నిర్మాణాత్మక చర్చలకు దోహదపడుతుందని నేతలు ఈ సందర్భంగా అభిప్రాయపడ్డారు. Virupakshi news మీకు తాజా రాజకీయ విశ్లేషణలను అందిస్తుంది. మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.